MASS TV news కి స్వాగతం. అంబేద్కర్ జయంతి రోజున ఖచ్చితంగా మద్యపాన నిషేధం అమలు చేయాలని జన విజ్ఞాన వేదిక కాకినాడ సభ్యులు ఎన్ సూర్యనారాయణ పేర్కొన్నారు. శుక్రవారం అంబేద్కర్ జయంతి రోజున మజిబిషన్ శుక్రవారం అంబేద్కర్ జయంతి రోజున మద్యపాన నిషేధం అమలు చేయాలని జల అధికారులకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో మద్యపానం వలన అనేక పేద కుటుంబాలు వీధిన పడుతున్నాయని తెలిపారు. అనేక మంది తీవ్రమైన అనారోగ్యాలకి గురై చనిపోతున్నారని తెలిపారు. మద్యం బారిన పడ్డ ఆయా కుటుంబాలు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడి బ్రతకలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని తెలిపారు. కార్యక్రమంలో సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నారాయణ జన విజ్ఞాన వేదిక జిల్లా ఉపాధ్యక్షుడిని మరియు మరియు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మద్యం మాదక ద్రవ్యాల వ్యతిరేక ప్రచార కమిటీ కన్వీనర్ని. మనకి లిక్కరు అమ్మకాల్లో రెండో మూడో డ్రై డేట్లు ఉన్నాయి. ఒకటి గాంధీ గారి పుట్టినరోజు, రిపబ్లిక్ డే మరియు ఆగస్టు పదిహేను, ఇలా రెండో మూడో ఉన్నాయి. అన్నిటికీ సెలవులు ఉంటాయి. కానీ మద్యం నిత్యావసర వస్తువు కాదు. నిత్య మద్యం నిత్యావసర వస్తువు కాదు. నిత్యావసర వస్తువు కాకపోయినా సరే ఒక మూడో రోజు సెలవులు అనేది చాలా బాధాకరం. అంచేత మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, డ్రై డేట్స్ పెంచండి. మీరు పండగ రోజుల్లోనూ ముఖ్యమైన జాతీయ నాయకులు పుట్టిన దినాల్లోనూ మద్యం షాపులు స్ట్రిక్ట్గా మూసియండి. ఈ ఎలక్షన్ సందర్భంగా మేము ఒకటే రాజకీయ వ్యవస్థకు ఒకటే చెప్పాలనుకుంటున్నాం, మీరు మమ్మల్ని పరిపాలించడాకున్నారా, మా చేత తాగించనాకున్నారనే విషయం మాకు స్పష్టత ఇవ్వాలా. అన్ని రాజకీయ పార్టీలు మేము ఉద్ధరించడానికే వచ్చామని అంటారు. మమ్మల్ని ఉద్ధరించాలని తరపు అన్ని రాజకీయ పార్టీలకి ఉంటే ముందు మద్యం గురించి మాట్లాడండి, యువతరానికి ఉద్యోగాలు చూపించండి. కాలేజీ నుంచి బయటకు వచ్చిన వెంటనే ఎదుర్కొంటా బ్రాందీ షాపులు కనిపిస్తున్నాయి తప్ప చదువుకున్న వాడికి ఉద్యోగాలు కనిపించట్లేదు. కాబట్టి మీరందరూ కూడా మీ ఎలక్షన్ మేనిఫెస్టోలో మద్యం గురించి మాట్లాడి ఇరవై నాలుగు గంటలు అమ్మించకుండా, యువతరాన్ని పాడు చేయకుండా, కార్మికులను పాడు చేయకుండా, మహిళలు కన్నీళ్లు కార్చకుండా మద్యం గురించి మాట్లాడి అప్పుడు మీరు ఎలక్షన్ క్యాంపెయిన్కి రండి అని అన్ని రాజకీయ పార్టీలకి మేము డిమాండ్ చేస్తున్నాం.